టీడీపీ కార్యకర్తల దాడులు, హత్యలు అమానుషం. వైసీపీ రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాజంపేట బైపాస్ రోడ్లోని వైసీపీ రాజ్యసభ కార్యాలయంలో మేడా భవన్లో కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న దాడులను ఖండిస్తూ నిర్వహించిన మీడియా సమావేశంలో వైసీపీ రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, వినుకొండ టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ మృతి పట్ల ప్రతి ఒక్కరిని కలిచివేస్తోందంటూ, ఇది అత్యంత పాశవిక అనాగరిక చర్య. చంద్రబాబు నాయుడుకి పాలన చేయమని ప్రజలు రాష్ట్రాన్ని అప్పజెప్పారు. ఇలా హత్య రాజకీయాలతో శ్మశానం చేయమని టీడీపీ కూటమికి అప్పజెప్పలేదు. పుంగనూరులోని మా ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పలపై జరిగిన దాడిని ఖండిస్తున్నాను. టీడీపీ కార్యకర్తలు ఇలా ఆస్తులు ధ్వంసం చేయటం అన్నది దుర్మార్గమైన చర్య. రషీద్ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం. మా పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పల దాడి ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శాంతి భద్రతలను అదుపులో పెట్టి గౌరవప్రదమైన పాలన చేయాలి.
ఈరోజు జరిగిన సంఘటన పుంగనూరులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పైన, మాజీ ఎంపీ రెడ్డప్ప గారి పైన చాలా తీవ్రంగా ఖండించదగినది. అది ఒక హత్య ప్రయత్నంలా జరిగింది. అసలు అన్ని వెహికల్స్ను దౌర్జన్యంగా పగలగొట్టడము, అగ్గిపెట్టి కాల్చేయటము ఎంపీగా, ఎక్స్ ఎంపీ గారిది. గతంలో కూడా రెండుసార్లు ఇలానే రామచంద్రారెడ్డి గారు కూడా కాన్స్టిట్యున్సీకి వెళ్తా ఉంటే వెళ్ళనీయకుండా బలవంతంగా హౌస్ అరెస్ట్ చేశారు. 15 రోజుల కిందట మిథున్ రెడ్డి గారిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు కాన్స్టిట్యున్సీకి వెళ్ళకుండా. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ప్రజల కష్ట నష్టాలు తెలుసుకునేదానికి కాన్స్టిట్యున్సీకి వెళ్తుంటే కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్ళనివ్వకుండా పోలీసు ఫోర్సు పెట్టి కార్యకర్తలతోటి దౌర్జన్యాలు చేయించడం మాత్రం ఇది ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదు. నిన్న పల్నాడులో కూడా ఒక కార్యకర్తను హత్య చేయడం అనేది కూడా తీవ్రమైన ఖండించదగ్గది. ఇలా కార్యకర్తలను, వైసీపీ కార్యకర్తల పైన దౌర్జన్యాలు చేస్తూ ఇలానే ముందు ముందు జరుగుతూ ఉంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. దయవుంచి ముఖ్యమంత్రి గారు ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా చూడండి. ఇలా చాలా తీవ్రంగా ఖండించదగిన విషయం ఇది. హోమ్ మినిస్టర్ గారు కూడా రోజు ఒక స్టేట్మెంట్ గొప్పగా మేము అన్నీ చాలా కంట్రోల్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా ఎక్కడా ఆగిన సంఘటనలు కనపడట్లేదు. ఏదో ఒక రోజు, ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో, ఏదో ఒక జిల్లాలో ఇలానే జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి దాడులు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రభుత్వాన్ని మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా మిథున్ రెడ్డి గారి పైన, రెడ్డప్ప గారి పైన కానీ మిగతా కార్యకర్తల పైన హత్యలు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలా అసలు పోలీస్ యంత్రాంగం కూడా చాలా పకడ్బందీగా ఇలాంటి ముందు ముందు జరగకుండా ప్రజలను ప్రశాంతంగా బతకనిచ్చేట్టుగా చూడండి. మీకు ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. గొప్పగా మీరు మంచిగా పరిపాలన సాగించండి, చాలా సంక్షేమ పథకాలు చేయండి. దానిపైన దృష్టి సారించి మీరు బడ్జెట్ పైన మీ దృష్టి సారించి అసెంబ్లీని సవ్యంగా సాగించేట్టుగా చూడండి. ఇలాంటి ప్రజాస్వామ్యం లేని విధంగా చేసే ప్రయత్నాలంటూ దయించి చేయకండి.
మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్న గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండ్ పోలీసు యంత్రాంగానికి ఇలాంటి సంఘటనలు ముందు కూడా జరగకుండా చూడండి. Thank you.